Praise lord. క్రీస్తునందు ప్రియులు, మీ అందరికి నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి ఆయా సమయాల్లో తెలియజేసినటువంటి ప్రవచనాల కోసం మీరందరూ ప్రార్థిస్తున్నారని ప్రభుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కొన్ని అనివార్య కారణాలను బట్టి, ఆ వాతావరణ ప్రతికూలతలు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ బట్టి లాస్ట్ వీక్ దేవుడు తెలియజేసిన విషయాల్ని నేను వెల్లడి చేయలేకపోయాను. ప్రభు నన్ను క్షమించును గాక, మీరు కూడా క్షమించండి. లాస్ట్ వీక్ థర్టీన్త్న శనివారం దినాన్ని దేవుడు మన ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయమని దేవుడు తెలియజేసి ఉన్నారు. మనం క్షేమంగా సుఖంగా బ్రతకాలంటే ప్రభుత్వ యంత్రాంగము, అధికారులు సమైక్యతతో ప్రజాక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని వారు నిర్ణయాలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి వారి కోసం ప్రార్థన చేయమని దేవుడు తెలియజేసి ఉన్నారు. ఈ అంశం కోసం కూడా ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనం చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయా కనికర సంపూర్ణుడు అయిన మా తండ్రి, మీ కృతజ్ఞతలనైనా మా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నాయన తండ్రి ప్రభుత్వాన్ని అయా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. కూటమి ప్రభుత్వానికి ఐక్యత క్షేమము దయచేయండి నాయన. వారు తీసుకునే నిర్ణయాలు ప్రజా సంక్షేమానికి అనుకూలంగా ఉన్నట్టు సహాయం చేయండి. సైక్యత దయచేయండి. ప్రతికూలతలను అణిచివేసి మీరే నెమ్మది క్షేమము అనుగ్రహించి కావలి కోటగా ఉండమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును గాక. God bless you.
వందనాలయా, వందనాలయా, యేసు వందనాలయా, వందనాలయా, యేసు వందనాలయా.